స్వతంత్ర దేశంగా బలోచిస్తాన్ ఏర్పడడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేసుకుంది. ఎనభై శాతం సక్సెస్ అయితే సాధించింది. అలాగే బలోచిస్తాన్ ఆపడానికి పాకిస్తాన్ అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసింది, కానీ ఎనభై శాతం ఫెయిల్ అయింది. ఇరవై శాతం ఇంకా పట్టు మీద ఉంది. ఆ ఇరవై శాతం పట్టుతోటే వేలాడుతుంది తప్ప ఇక పాకిస్తాన్ ఏ విధంగా చూసినా కూడా బలోచిస్తాన్ మీద పట్టు సాధించలేదు. అందువల్లే ఇప్పుడు బలోచిస్తాన్ ఏమొచ్చేసి స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేసుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. దానికి ఉదాహరణగా రెండు రోజుల్లో జరిగినటువంటి ముప్పై మూడు ప్రాంతాల దాడులు. ఇంతకుముందు మార్చి నుంచి జూను జూలై వరకే నూట యాభై ఆరు నూట యాభై ఏడు దాడులు చేసింది. ఆ నూట యాభై ఆరు దాడుల్లో ఇంచుమించు కొన్ని వందల మంది చనిపోయారు. నాలుగు వందల ముప్పై ఏడు మంది సైనికులే చనిపోయారు. ఇక పోలీసులు, సాధారణ పౌరులు వీళ్ళ లెక్కే లేదు. ఇక ఎన్నోసార్లు రైలు హైజాక్లు కూడా చేసింది. పెషావర్ వెళ్తున్నటువంటి రైళ్ళు హైజాక్ చేయడం, ఇలాంటివన్నీ చూసుకున్నట్లయితే పాకిస్తాన్కి ఇప్పుడు అన్ని విధాలుగా కూడా బలోచిస్తాన్ మీద పట్టు పోయింది, బలహీన పడిపోతుంది. అంతేకాదు, ఆగస్ట్ నాలుగున ఐజీపీగా ఉన్నటువంటి మొజంజా రిటైర్మెంట్ అయిపోయారు. ఆయన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కొత్త ఐజీ నియమించడానికి పాకిస్తాన్ ముందుకు రాలేదు. అయితే అందులో నలుగురిని నియమించడానికి పాకిస్తాన్ ముందుకు వచ్చింది, కానీ ఆ నలుగురు కూడా ఇక్కడ చేయడానికి భయపడిపోయారు. వాళ్ళందరూ కూడా నిరాకరించారు. ఈ నిరాకరణ చూస్తే తెలిసిపోతుంది బలోచిస్తాన్ ఎంత బలమైనటువంటి వ్యవస్థగా తయారవుతుందో, పాకిస్తాన్ ఎంత భయపడిపోతుందో. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బలోచిస్తాన్లో విపరీతంగా ఖనిజ సంపద ఉంది. ఆ ఖనిజ సంపద మీదే ఇప్పుడు పాకిస్తాన్ మొత్తం కూడా ఆధారపడి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే జనాభా తక్కువ, భూభాగం ఎక్కువ, ఖనిజాలు ఎక్కువ. ఈ సంపదని ఇప్పుడు ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోయి అమెరికాకి, చైనాకి ఇవ్వాలని పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో మా సంపద మాకే ఉండాలి, మమ్మల్ని ఎలాగో మీరు వదిలేశారు, మమ్మల్ని అభివృద్ధి చేయడం లేదు కాబట్టి మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం, మేము ఇక మిమ్మల్ని ఇక్కడ కాలు పెట్టనివ్వమని పాకిస్తాన్కి చెందినటువంటి అధికారులకి, ఈ సైన్యానికి తేల్చి చెప్పేసింది బిఎల్ఏ, బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. దీంతో పాటు మరికొన్ని చిన్న చిన్న సంస్థలు కూడా ఇప్పుడు బిఎల్ఏకి సపోర్ట్గా ఉన్నాయి. అవన్నీ కూడా అంతర్గతంగా చాలా రోజుల నుంచి కొట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇవన్నీ ఏకమైపోయాయి. వీటితో పాటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా కొన్ని సంస్థలు వస్తున్నాయి. ఇరాన్ నుంచి కూడా ఇప్పుడు బలోచిస్తాన్కి సపోర్ట్ ఫుల్గా ఉంది. అందుకే ఇప్పుడు బలోచిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పడడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అటువైపు ఏమొచ్చేసి ఐక్యరాజ్య సమితికి కూడా వినతిపత్రం పంపించింది, మమ్మల్ని స్వతంత్ర దేశంగా చూడండి అని. అయితే అమెరికా చెప్పకుండా ఎవరు ఏం చేయరు అనుకోండి, ఐక్యరాజ్య సమితి అసలు విందో. ఇప్పుడు అదే ప్లాన్లో ఉంది బలోచిస్తాన్. పాకిస్తాన్ అక్కడ పూర్తిగా బలహీనపడిపోతుంది.